హాయ్ ఫ్రెండ్స్, మనము ఏ కూరగాయలు లేనప్పుడు ఓన్లీ ఆనియన్స్తో కూడా ఫ్రై చేసుకోవచ్చండి. దీనికి కావాల్సినవి ఆనియన్స్, ఇంకా చిన్నుల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు. ఈ విధంగా ఆనియన్స్ని ముక్కలు కోసి పోపులో వేసేసి బాగా వేయించండి. కొంచెం పసుపు, ఉప్పు వేయాలి. బాగా వేగనీయాలి. కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చిందాక బాగా వేపుకోవాలి. కొంచెం ఎక్కువ వేగితేనే బాగా టేస్ట్ వస్తుందండి ఈ కర్రీ. ఈ విధంగా వేయించాక గోల్డెన్ కలర్ వచ్చినాక ఈ విధంగా ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకున్నాక ఇంకా బాగా వేయించండి. ఎంత బాగా వేయించితే అంత టేస్ట్ వస్తుంది ఆనియన్ ఫ్రై. ఈ ఆనియన్ ఫ్రైని మనం రైస్లోకి యూస్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చూడండి, కారం వేసేస్తున్నాం ఇప్పుడు ఫైనల్గా. ఈ కారం వేసాక చూడండి ఏ కలర్కి వచ్చేసిందో, డార్క్ గోల్డెన్ కలర్లోకి వచ్చింది కదా. ఈ విధంగా వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, సూపర్ టేస్టీ ఉంది ఫ్రెండ్స్.